Good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. 13 ఏళ్ల తరువాత కల నెరవేరింది. భారత్ టీ20లో కప్పును కైవసం చేసుకుంది. అయితే చివరి రోజు మ్యాచ్లో ఒక అద్భుతమైన ఘట్టాన్ని మీకు చెప్పాలి మిత్రులారా. ఏంటంటే, చివరి ఓవర్లో 16 రన్స్ కావాల్సి వచ్చింది దక్షిణాఫ్రికాకి. అయితే క్రీజులో ఉన్నాడు కిల్లర్ మ్యాక్స్ మిల్లర్. విధ్వంసకర బ్యాటర్గా పేరు పొందిన అతను తలుచుకుంటే మూడు బాళ్లలో మ్యాచ్ను మలుపు తిప్పేయగలడు. వరుసగా మూడు సిక్స్లు కొట్టగలడు. అదే జరుగుతుంది అని కోట్లాది మంది భారత అభిమానులు చూస్తున్నారు. కానీ అక్కడ బౌలింగ్ వేసే హార్దిక్ పాండ్యాకి కానీ, బ్యాటింగ్ చేసే కిల్లర్కి కానీ, చూస్తున్న కోట్లాది మంది అభిమానులకు కానీ ఒక విషయం తెలియదు. ఏంటంటే, బౌండరీలో ఉన్నాడు ఒక కుర్రోడు, చిచ్చర పిడుగు సూర్యకుమార్ యాదవ్. ఎస్, అతను మ్యాజిక్ చేశాడు. హార్దిక్ పాండ్యా వేసిన బాల్ని మ్యాక్స్ మిల్లర్ గాల్లోకి బాదాడు. అది సిక్స్ వెళ్తుంది. ఇక మ్యాచ్ జారిపోయింది అనుకున్న టైంలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు సూర్యకుమార్ యాదవ్. చాలా తెలివిగా boundary వైపుకు వెళ్తున్న బాల్ని గాల్లో గ్రౌండ్ వైపు కొట్టి, boundary లైన్ దాటి అవతలికి గెంతి, బాల్ కింద పడే లోపు మళ్ళీ ఇవతలికి వచ్చి ఆ క్యాచ్ పట్టుకొని కిల్లర్ లాంటి మిల్లర్ని పెవిలియన్ వైపు పంపించేశాడు. ఎస్, అసలు ఆ క్షణాలు కోట్లాది మంది భారతీయుల గుండెల్ని ఒక్కసారిగా ఉప్పొంగేలా చేశాయి. భారత్ టీ20 కప్పు గెలవడానికి ప్రధాన కారణం ఈ క్యాచ్. ఎస్, ప్రపంచ అత్యుత్తమ క్యాచ్ల్లో ఒకటిగా నిలిచిన సూర్యకుమార్ పట్టిన ఈ క్యాచే మనకి కప్పు తెచ్చిపెట్టింది. 13 ఏళ్ల నాటి కలను నెరవేర్చింది. ఎస్ సూర్యకుమార్, నువ్వు చూపిన ప్రతిభ కోట్లాది మంది భారతీయులు ఎప్పటికీ మరిచిపోలేరు. ఈరోజు టీ20 వరల్డ్ కప్పును తీసుకొని, ఐసీసీ టీ20 వరల్డ్ కప్పును తీసుకొని సగర్వంగా India కు వస్తున్నాం. కోట్లాది మంది భారతీయులు నీకు జేజేలు చెప్తున్నారు. So great Suryakumar, congrats. మీకు అభినందనలు తెలియజేస్తోంది BVR TV official. Thank you.